రేవంత్ సర్కార్ అంటే రేవంత్ రెడ్డి ఈ సర్కార్ చేయబట్టి అంటే భారతదేశానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. ఇక ఎవరు కంప్లైంట్ చేసారు మరి రేవంత్ సర్కార్ మీద అంటే ఈ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు గారు. ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ అంటాడు ఆరోగ్యం మంచిగా లేదు తర్వాత అత్త అని చెప్పేసి అంత కాలయాపన చేసిండంటే మనం మెల్లగా గ్రీన్ కార్డు సంపాదించాడు. దానికి కారణం ఈ రేవంత్ సర్కారే. భారతదేశం నన్ను టార్చర్ చేస్తుంది, అందులో ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం నన్ను అక్రమ కేసులలో ఇరికిచ్చేందుకు ప్రయత్నం చేస్తుంది, అమెరికా ప్రభుత్వం నాకు సహాయం చేయాలి అని చెప్పేసి వాడు ఒక ఫిర్యాదు చేసిండు. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఒక ఇంపార్టెంట్ బిగ్ బ్రేకింగ్నేws ఏంటంటే రేవంత్ సర్కార్ అంటే రేవంత్ సర్కార్ మీద అమెరికాలో అమెరికా ప్రభుత్వానికి ఫిర్యాదు చేసిండు. రేవంత్ సర్కార్ అంటే రేవంత్ రెడ్డి ఈ సర్కార్ చేయబట్టి అంటే భారతదేశానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. ఇక ఎవరు కంప్లైంట్ చేసారు మరి రేవంత్ సర్కార్ మీద అంటే ఈ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు గారు. ఈ ప్రభాకర్ రావు గారు ఏం చేసిండంటే వీడు కంప్లైంట్ చేసిండు. ఇక వీడికి రాడుగా, అయిపోయింది. ఇక వీడికి పానం మంచిగా లేదు, ఇది నొత్తాంది అది నొత్తాంది అని చెప్పి అమెరికా పోయిండు. అమెరికా పోయేదాకా వీళ్ళు చూసుకుంటూనే కూర్చున్నారు. దానికి కారణం ఈ రేవంత్ సర్కారు, ఈ రేవంత్ రెడ్డి. వాడు అమెరికా పోయినోడు పోయినట్టున్నాడా, ఆరోగ్యం మంచిగా లేదు తర్వాత అత్త అని చెప్పేసి అంత కాలయాపన చేసిండంటే మనం మెల్లగా గ్రీన్ కార్డు సంపాదించాడు. దానికి కారణం ఈ రేవంత్ సర్కారే. వాడు చేస్తాడు, వాడు ఉప్పు అందిస్తాడు, నీళ్ళు అందిస్తాడు కేసీఆర్. కానీ పూర్తి బాధ్యతలు ఎవరు అంటే ఈ సర్కారు. ఈ సర్కారు ఎట్లా ఫెయిల్ అయింది, ఏ విధంగా బీఆర్ఎస్ నాయకుల్ని కాపాడుతుంది అనేది మీకు ఈ వీడియోలో చెప్తాం మిత్రులారా. దయచేసి ఇది చాలా ఇంపార్టెంట్ న్యూస్. మొత్తానికైతే ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ అంటాడు వీడికి రాడు, ఇంకా వాడు రక్షించబడతాడు, వీడికి రాడు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ కానీ కేసీఆర్ కుటుంబానికి కానీ ఎవ్వరికి శిక్షలు పడాయి. రేవంత్ రెడ్డి స్కెచ్ మరి దీనికి ఎంత డీల్ అయింది ఏందనేది కూడా నాకైతే అనిపిస్తూ ఉన్నది. ఆరోపణలు ఖచ్చితంగా చేస్తూ ఇది ఒక పెద్ద డీల్ అనేదే నేను అంటాను ఖచ్చితంగా. ఎందుకంటే మరి డీల్ లేనిది మరి ఎందుకు ఇంతగానం అందరం గమనిస్తూనే ఉన్నాం. సో ఈ యొక్క వీడియో పూర్తిగా చూసే ముందు మీరు ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. ఎస్ఐబి చీఫ్ ప్రభాకరు ప్రధాన సూత్రధారి, ప్రధాన కుట్రధారి, కేసీఆర్కు సాయం చేసిండని చెప్పేసి ఆయన వస్తేనే కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేస్తామని చెప్పేసి రేవంత్ సర్కార్ ప్రయత్నం చేస్తూ ఉన్నది. సో అటువంటప్పుడు ఆయనను అమెరికా పోయేటప్పుడు చూసుకుంటున్నది ఎవరు? సో ఇదే రేవంత్ సర్కారే చూసుకుంటున్నది. అక్కడ వేయండు, పోయినాక గ్రీన్ కార్డ్ వచ్చింది. గ్రీన్ కార్డ్ వచ్చినాక ఇప్పుడు ఏం చేసిండంటే ఆయన ఈ యొక్క నన్ను ఈ యొక్క రాజకీయ శరణార్థిగా పరిగణించాలి, నన్ను కాపాడాలి, నన్ను బాగా టార్చర్ చేస్తుంది భారతదేశం, నన్ను టార్చర్ చేస్తుంది, అందులో ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం నన్ను అక్రమ కేసులలో ఇరికిచ్చేందుకు నన్ను ప్రయత్నం చేస్తుంది, నన్ను ఇండియాకు తీసుకుపోయేందుకు ప్రయత్నం చేస్తుంది, అమెరికా ప్రభుత్వం నాకు సహాయం చేయాలి అని చెప్పేసి వాడు ఒక ఫిర్యాదు చేసిండు. ఇక వానికి ఎన్ని గుండెలు వాడు అని ఎందుకంటానంటే మిత్రులారా, ఇవాళ వాడు మనోడు కాదు, ఇక వాడు అమెరికా వాడు, వాడు అమెరికాలో పౌరసత్వం తెచ్చుకున్నాడు.
అమెరికా ప్రభుత్వాన్ని ఇక్కడ ఇబ్బంది అవుతుంది అంటే తెలంగాణ ప్రభుత్వం కాబట్టి నాకు భారతదేశం నుంచి ముప్పు ఉన్నది అని చెప్పేసి వాడు ఫిర్యాదు చేసుకున్నాడు. కానీ మరి దీనికి కారణం ఎవరు? రేవంత్ రెడ్డి కాదా? ఇదే కేసును కనుక సిబిఐకి అప్పచెప్తే ఎంత ఫాస్ట్ ట్రాక్లు అయిపో, ఎందుకు అప్పచెప్పలేదు అంటే కారణం ఏంటంటే వీళ్ళందరూ ఒక్కటే. ఇదే కేసును సిబిఐకి అప్పచెప్తే ఇప్పటి వరకు వాడు రాకపోవు. సిబిఐ ఎంత ఫాస్ట్గా అయిపో ఎంక్వైరీ. వాడు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ సిబిఐకి ఇదే కేసు అప్పచెప్తే ఆ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ అంటోడు అమెరికాకే పోకపోవు. మొత్తం ఇదంతా డ్రామా. ఈ డ్రామా మొత్తం చేసింది కూడా రేవంత్ సర్కారే. ఇవాళ తెలంగాణ మీద కంప్లైంట్ చేసిండు వాడు అమెరికా ప్రభుత్వానికి. మొత్తం భారతదేశానికే చెడ్డ పేరు తీసుకొచ్చేటట్టు చేసిండు. మొత్తం భారతదేశం మీదనే ఆ ప్రభాకర్ రావు కంప్లైంట్ చేసిండు ఈ యొక్క రేవంత్ రెడ్డి కాబట్టి. మొత్తానికైతే ఇక వాడు వచ్చే పరిస్థితి లేదు, వాడిని తీసుకొచ్చే పరిస్థితి లేడు. ఇంకా ఇక షికాగోలో ఇంకోడు ఉన్నాడు శ్రవణ్ కుమార్ అంటాడు, ఇక వాడిని తీసుకొద్దాం అనుకుంటారు, వాడు కూడా వచ్చే పరిస్థితి ఉండదు. వానికి కూడా వాడు కూడా ఇదే పని చేస్తాడు. చూడండి మీరు, ఒకరిని చూసి ఇంకొకడు. సో వీళ్ళందరికీ కారణం ఏంటంటే ఓసారి ఓ దఫా కేటీఆర్ పోతాడు అమెరికాకు, ఓ దఫా హరీష్ రావు అమెరికా పోతాడు, ఇంకా వేరే వాళ్ళు కూడా చాలా మంది అమెరికా పోతారు. ఇవన్నీ గమనిస్తూనే ఉంటుంది మన తెలంగాణ ప్రభుత్వం, కానీ చర్యలు తీసుకోదు. మరి దీనిలో సిబిఐ ఎందుకు ఇన్వాల్వ్ కాలేదంటే ఇక్కడికి వచ్చే అధికారాలు సిబిఐకి లేవు. దీనికి ఏంటంటే వీళ్ళు లెటర్ పెట్టాలి, ముఖ్యమంత్రి లెటర్ పెట్టాలి, పెట్టడు. సో మొత్తానికైతే ఫోన్ ట్యాప్ కేసులా మనందరినీ బేవకూఫ్గాలని చేసి మన దేశానికే ఒక మచ్చ తీసుకొచ్చింది ఈ రేవంత్ సర్కార్, మచ్చ తీసుకొచ్చిందని చెప్పేసి కూడా మనం అనుకోవచ్చు మిత్రులారా. మొత్తానికైతే ప్రభాకర్ రావు గారు ఇక్కడ రాడిగా అమెరికన్ గవర్నమెంట్కు ఫిర్యాదు చేసిండు, వాడు విజ్ఞప్తి చేసిండు, ఫిర్యాదు చేసిండు. ఆనే ఉంటాడు, నేను ఈ దేశంలోనే నా గ్రీన్ కార్డ్ వచ్చిందని, మనకి సంవత్సరంలోనే గ్రీన్ కార్డ్ వచ్చింది. సో కాబట్టి మిత్రులారా, ఖచ్చితంగా రేవంత్ సర్కార్ అనేది, రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఈ యొక్క కేసీఆర్ కుటుంబానికి సాయం చేసిండు. మరి ఈ డీల్ ఏంటిది అనేది కూడా కాంగ్రెస్ వాళ్ళకే తెలవాలి, బీఆర్ఎస్ వాళ్ళకి తెలవాలి. మీరు మంచిగా ఆలోచించుకోరి. కేసీఆర్ను కాపాడేవాళ్ళు ఎవరు? రేవంత్ రెడ్డా లేకపోతే బీజేపీ వాళ్ళు కాపాడుతారు? మీకు అర్థమవుతుంది, క్లియర్గా అర్థమవుతుంది మిత్రులారా. సో దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరి యొక్క వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.